Hello everyone, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, వెంకటేశ్వర స్వామి పూజ చూపించండి అక్క అండ్ కొన్ని పరిహారాలు చెప్పండి అని అడుగుతున్నారు. సో మనలో చాలామంది ఏ పని తలపెట్టినా కూడా అందులో చాలా ఆటంకాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి అండ్ ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండి కష్టాలు పడుతున్న వాళ్ళకి, అలాగే ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా కూడా ఏదో ఒక ఆటంకంతో బాధపడుతున్న వాళ్ళకి ఈ నేను చెప్పబోయే పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు తెలిసిన పరిహారం మీతో షేర్ చేస్తాను. వెంకటేశ్వర స్వామికి సాయంత్రం సమయంలో ఈ పూజ ఇలా చేసి చూడండి, చాలా చాలా మంచిది. పర్సనల్గా చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామికి నమ్మకంతో పూజ చేసిన వాళ్ళు ఎంతోమంది జీవితంలో అద్భుతాలు అనేవి చూసారనమాట. మనకి ఎంత కష్టం ఉన్నా కూడా ఆ స్వామి ఖచ్చితంగా తీరుస్తారు. నమ్మకంతో పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. హిందూ ధర్మంలో సూర్యాస్త సమయానికి చాలా ప్రాధాన్యత ఉందండి. దీన్ని ప్రదోషకాలం అని అంటారు. సో ప్రదోషకాలంలో చేసే పూజ ఏదైనా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. మనకి తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ప్రదోషకాలంలో పూజ అనేది చేసుకోవచ్చండి. సాయంత్ర సమయంలో దీపారాధన వెలిగించడం అనేది చాలా చాలా మంచిదనమాట. ప్రదోషకాలంలో ఎవరైతే పూజ అనేది చేసి ఇంట్లో దీపారాధన అనేది చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం ఉంటూ ఉంటుంది. ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది. వాళ్ళు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా విజయం అనేది సాధిస్తారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా శనివారం నాడు ప్రదోష కాలంలో సాయంత్ర సమయంలో పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అది కూడా వెంకటేశ్వర స్వామికి చక్కగా పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ఈ పూజ ఎలా చేయాలనేది మీతో షేర్ చేస్తున్నాను. మనం శనివారం నాడు ఇంటినంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా రంగవల్లులతో అలంకరించుకోవాలండి. ముగ్గు అనేది వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా సాయంత్రం సంధ్యా వేళలో పూజ అనేది నిర్వహించుకోవాలి. మనం ముందు పూజ నిర్వహించుకునే ముందు సూర్యునికి నమస్కారం అనేది చేసుకోవాలన్నమాట. సో సూర్యునికి నమస్కారం చేసుకున్న తరువాత సూర్యాస్త సమయంలో చేసే పూజకి చాలా శక్తి అనేది ఉంటుంది. సాయం సంధ్యా వేళలో చేసే పూజ ఏదైనా కూడా మనకి మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం అనుకున్న కోరికలు అనుకున్నట్లు నెరవేరుతాయి అన్నమాట. కాబట్టి తదాస్తు దేవతలు తిరిగే టైం కాబట్టి వెంకటేశ్వర స్వామికి సాయంత్రం వేళలో పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే వెంకటేశ్వర స్వామికి దీపారాధన అనేది చేసుకోవాలి. ముందుగా గణపతిని పూజించుకోవాలి, తరువాత వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన నువ్వుల నూనెతో చేసుకుంటే చాలా మంచిదండి. మనకి శని ప్రభావం ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. అలాగే లేదు అంటే ఆవు నేతితోనైనా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారికి గోవిందనామాలతో పూజ అనేది చేసుకోండి. మనకి ఫోన్లో అవైలబుల్గా ఉంటున్నాయి గోవిందనామాలు, లేదంటే పుస్తకం రూపంలో కూడా మనకి గోవిందనామాలు అనేవి దొరుకుతాయండి. అవి చదువుకుంటూ స్వామివారికి పూజ అనేది చేసుకోండి. ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, మనకి బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లాన్ని తీసుకొని ఒక చెంబులో నిండుగా వాటర్ తీసుకొని మనం బెల్లాన్ని కలిపి ఆ వాటర్ని స్వామివారి ముందు ఉంచాలి. అంటే ఒక పానకంలా తయారు చేసి స్వామివారి ముందు ఉంచాలి. పటిక బెల్లం కాదండి, మామూలు బెల్లం మనకి ఉంటుంది కదా, అది తీసుకొని స్వామివారికి పానకంగా తయారు చేసి స్వామివారి ముందు ఉంచాలన్నమాట. చాలా చాలా మంచిది. సాయం సంధ్య వేళలో దీపారాధన చేసి స్వామివారి ముందు బెల్లం లేదంటే బెల్లం నీళ్ళని ఉంచినట్లయితే చాలా మంచిదన్నమాట. అలాగే బెల్లం దీపారాధన కూడా చాలామంది చేస్తూ ఉంటారు, అది కూడా చాలా మంచిదండి. స్వామివారికి ఈ పరిహారం చేసుకుని, అంటే ఏలినాటి శని ఉన్నవాళ్ళు, లేదంటే ప్రతి పనిలోనూ ఆటంకం కలుగుతున్న వాళ్ళు, లేదంటే చాలామంది నేలాప నిందలు కూడా పడుతూ ఉంటారు. అలా చెయ్యని పనికి తాము శిక్ష అనుభవిస్తూ ఉన్నవాళ్ళు ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే మనం సాయం సంధ్య వేళలో ఉప్పు కానీ నూనె కానీ పెరుగు కానీ ఇవేమీ అడగకూడదనమాట. అలాగే మీరు శనివారం రోజు సాయంత్రం పూజ చేసుకుంటారు కదా, నైవేద్యం పెడతారు కదండి, ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించండి, ఇంట్లో వాళ్ళకు కూడా పంచండి. ఈరోజు ముఖ్యంగా అన్నం తినకూడదండి, మీరు అల్పాహారం తీసుకోవాలి. అంతేకాకుండా మీరు పూజ చేసుకున్న తరువాత తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది చేసుకోండి. అలాగే గడపకి కూడా నమస్కరించుకోండి. అంటే పసుపు కుంకుమ పెట్టి పూలు ఉంచి గడపకి కూడా నమస్కారం చేసుకోవాలి. అలాగే సాయం సంధ్య వేళలో ఇంటి చుట్టూ కూడా మనం ధూపం అనేది వేసుకుంటే చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి శనివారం రోజు సాయం సంధ్య వేళలో ఇలా పూజ అనేది చేసి చూడండి, చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మన బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకి 1000 రెట్లు ఫలితం ఈ సాయం సంధ్య వేళలో చేసే పూజకి కలుగుతుందండి. కాబట్టి మనం ఇలా పూజ అనేది చేసుకొని చక్కగా స్వామివారికి నమస్కరించుకొని మన సంకల్పం ఏదైతే ఉందో అది స్వామివారికి విన్నవించుకొని పూజ అనేది ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిది. కాబట్టి నేనైతే ఇలా పూజ అనేది చేసుకుంటాను. నాకు తెలిసిన పరిహారం మీతో షేర్ చేశానండి, మీరు కూడా ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది. ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి దేవాలయానికి వెళ్ళవచ్చు, స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు శనివారం రోజే కాదు, ప్రతి నిత్యము కూడా మీరు సాయంత్రం వేళలో, సాయం సంధ్య వేళలో ఇలా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మార్నింగ్ కుదరలేదు అనుకుంటే సాయంకాలం వేళలో కూడా మీరు పూజ చేసుకోవచ్చు. 2 పూట్ల కూడా దీపారాధన చేసేవాళ్ళు ఇంకా మంచిదండి.
అలా కుదరదు అనుకుంటే మీరు సాయంకాలం వేళ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటాం కదండి. అలాగే పిండి దీపారాధన కూడా చాలా మంచిదన్నమాట. మీరు అనుకున్నారు మేము పూజ పిండి దీపారాధనతో చేసుకుంటాము అని మీరు అనుకున్నట్లయితే పిండి దీపారాధనతో పూజ అనేది చేసుకోవచ్చు. నార్మల్గా కూడా పిండి దీపారాధనతో పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే చాలామంది 7 శనివారాల వ్రతం చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నేను త్వరలోనే మీతో షేర్ చేస్తాను. 7 శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, పూజ ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది మీతో షేర్ చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని చూడలేదు అనుకుంటే ప్లీజ్ చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. మన వీడియో అనేది మరికొంత ముందుకు వెళ్తుంది, నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు వీడియోస్ రూపంలో అందజేస్తాను. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీ ముందుకు రావాలి అంటే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. రేపటి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు నమస్తే అండి. Have a nice day.